ఉగాది పర్వదినం ఇంకా బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీశైలంలో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. ఈ కారణంగా దేవస్థానం వారు స్పర్శ దర్శనాన్ని కొన్ని రోజులు ఆపేశారు. అలాగే అతి శీఘ్ర దర్శనం టికెట్ ధరలు కూడా మారాయి. అతి శీఘ్ర దర్శనానికి ఇంతకు ముందు మూడు వందల రూపాయల టికెట్ ఉండగా ఇప్పుడు అది ఐదు వందల రూపాయలు అయ్యింది. అభిషేకాలు కూడా వృద్ధ మల్లికార్జున స్వామి వారికే నిర్వహిస్తున్నారు. భక్తుల రద్దీ వల్ల దేవస్థానం వారు చేసిన మార్పుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
శ్రీశైల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానం వారు వేసిన పోస్టర్ ఇది. ఉగాది మహోత్సవాల్లో భక్తుల రద్దీ కారణంగా మార్చ్ ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి మార్చ్ వరకు శ్రీ మల్లికార్జున స్వామి వారి స్పర్శ దర్శనం నిలుపుదల చేసి భక్తులందరికీ కూడా శ్రీ స్వామివార్ల అలంకార దర్శనం మాత్రమే కల్పించబడినది. అతి శీఘ్ర దర్శనం ఐదు వందలు క్యూ లైన్ భక్తులకు, అలానే శ్రీ వృద్ధ మల్లికార్జున స్వామివారి అభిషేక సేవాకర్తలకు కూడా శ్రీ స్వామివార్ల అలంకార దర్శనం మాత్రమే కల్పించబడినది. సో మీలో ఎవరైనా ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు శ్రీశైలాన్ని దర్శించాలనుకునేవారు అకార్డింగ్లీ ప్లాన్ చేసుకోగలరు. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో. అప్పటి వరకు అందరికీ నమస్కారం. జై హింద్.